ఈరోజు ఒక departmental coordination meeting with all the line departments, R and B, G H M C, revenue, electricity, sanitation, fire, medical, ఈ అన్ని డిపార్ట్మెంట్స్తో ఒక మీటింగ్ ఇక్కడ మా నార్త్ జోన్ DCP ఆఫీస్లో కండక్ట్ చేస్తాం జరిగింది. This is regarding Ujjaini Mahankali upcoming Bonalu. Thirteenth and fourteenth జులైకి main event ఇక్కడ షెడ్యూల్డ్ ఉంది in Mahankali police station limits. So ఆ ఈవెంట్ రిలేటెడ్ ఎట్లాంటి కోఆర్డినేషన్ చేయాలా అండ్ ఫర్దర్ ఎట్లాంటి మెజర్స్ తీసుకోవాలా, ఎట్లాంటి అరేంజ్మెంట్స్ చేయాలా, దీని మీద డిస్కషన్ చేస్తాం జరిగింది. అండ్ ఇది this is one of the final meetings in a series of meetings which we have conducted so far. So దీంట్లో లాస్ట్ ఇయర్ చేసిన బందోబస్తుకి ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేయగలము అండ్ లాస్ట్ ఇయర్ వచ్చిన ఇష్యూస్లో ఏమైనా what kind of improvement can be done, దీని గురించి uh, కొన్ని డిసిషన్స్ తీసుకున్నాము. Uh, ఈ map also which we're releasing to the public. దీంట్లో అన్ని రూట్ మ్యాప్స్ ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ క్యూ లైన్స్ ఎట్లా ఉంటాయి అండ్ ఎట్లా పబ్లిక్ మూవ్మెంట్ రావచ్చు. ఈసారి లాస్ట్ టైం మాకు ఒక కంప్లైంట్ వచ్చింది, ఇట్లా చిత్రదర్గా నుంచి వచ్చిన వాళ్ళు ఎగ్జిట్ రూట్ వాళ్ళకి చాలా దూరం అయిపోతాం మూలాన రిటర్న్ వాళ్ళ వెహికల్స్కి లేదంటే వాళ్ళ ఎగ్జిట్ ఏరియాస్కి వెళ్తానికి చాలా కష్టమైందని కంప్లైంట్ వచ్చింది. ఈసారి we are ensuring that Chitra Dargah నుంచి వచ్చే వాళ్ళన్నా లేదంటే ఇక్కడ టొబాకో బజార్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళన్నా ఎక్కడి నుంచి ఎంట్రీ అయిందో అటు సైడే మళ్ళీ ఎగ్జిట్ అవుతానికి ఫ్రీగా ఉండాలని మూవ్మెంట్ ఫ్రీ చేస్తానికి ఈ క్యూ లైన్స్ ప్లాన్ చేస్తాం జరిగింది. సో ఈ మ్యాప్ కూడా we're releasing to the public. ఈ మ్యాప్ని వాళ్ళు ఫాలో చేస్తూ వాళ్ళకి కన్వీనియంట్ లొకేషన్ సైడ్ నుంచి they can come. All six routes will be free movement అయితానికి దీంట్లో అరేంజ్మెంట్స్ చేసాము. ప్రాపర్ బ్యారికేడింగ్ అంతా కూడా ఉంటుంది. సో మా సైడ్ నుంచి all arrangements are in place and we welcome the public for this grand festival here at Mahankali area. Almost more than fifteen hundred police personnel will be deployed, same as uh, last year, and other departments, అన్ని departments కలుపుకుంటే it will be easily be above two thousand people who will be deployed for this, especially for coordinating this bandobast and shift basis. Parking maps also we will release అండి, same as last year, and we have tried to improve upon it. Traffic ki traffic వాళ్ళు they have released a map. అది we will uh, ఇప్పుడు ఇంకా కొంచెం టైం ఉంది, so another ten days to go. Two two days before the event also we will hold another press meet and declare all the parking locations అన్ని డీటెయిల్గా చెప్తాం. అంటే ఈసారి ఈవెంట్ కోసం వచ్చే వాళ్ళకైతే పార్కింగ్ ఏరియాస్ డెసిగ్నేట్ అయిపోతాయండి. ఓన్లీ క్యారేజ్ వే బ్లాక్ ఏమైనా అయితే ఇష్యూ అయితే అప్పుడు తీయాల్సింది ఉంటుంది, కానీ that will be ensured by our traffic wing. అంటే ఇట్లా బోనాలు దాంట్లో ఉండదండి. అట్లాంటి రెగ్యులర్గా ఏమైనా ఉంటే అట్లా ఉండొచ్చేమో, కానీ రెగ్యులర్ ఇట్లాంటి ఈవెంట్స్ కోసం అని స్పెసిఫిక్గా కేటగరైజ్ చేసాం ఏరియాస్ ఫర్ పార్కింగ్. అక్కడ ఫొటోస్ కొడితే బోనాలు జాతర గురించి చెప్తున్నానండి, థర్టీన్త్ అండ్ ఫోర్టీన్త్ అరేంజ్మెంట్స్ గురించి చెప్తున్నాను. అంటే లాస్ట్ ఇయర్ మాకు స్పెషల్ రిక్వెస్ట్ ఏది వచ్చిందంటే, ఇప్పుడు బోనం తీసుకువచ్చే వాళ్ళు సింగుల్గా రారండి, వాళ్ళు ఫ్యామిలీతో పాటు వస్తారు, చిన్నపిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటారు, సో ఓల్డర్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు. సో ఉత్తి ఒక లేడీ ఒకరిని బోనం లైన్లో పంపిస్తున్నాము, మిగతా అందరినీ సెపరేట్ లైన్లో వెళ్ళమంటున్నాం అంటే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయింది, బోనం ఎత్తుకొస్తున్నాం ఇంత దూరం నుంచి అని మాకు that was the feedback which was given to us. So that is the reason last year కూడా we allowed immediate family members, వాళ్ళ వాళ్ళతో పాటు వచ్చే వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళని అలౌ చేస్తాం ఇన్ that line. So దాంతో అప్పుడైతే we got the feedback that they are happy because ఆ ఇనిషియల్ వాళ్ళు మాకు ఇచ్చిన కంప్లైంట్ పైననే we have enhanced that. And immediate వాళ్ళ ఎవరు లేడీ బోనం తీసుకొచ్చి ఆమె ఎవరు ఉంటారో వాళ్ళతో పాటు వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బోనం లైన్లోనే అలౌ చేస్తున్నామండి. ఎక్స్ట్రా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు జనరల్ లైన్లో వెళ్తారు. Same thing we're doing for this year. బోనం లైన్లో ఓన్లీ బోనం తీసుకొచ్చే వాళ్ళు వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కే అలౌయింగ్ ఉంటుంది. టూ స్పెషల్ లైన్స్ ఫర్ బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం ఉంది. ఒకటి రోచా బజార్ సైడ్ నుంచి ఉంది, ఒకటేమో బాటా జంక్షన్ సైడ్ నుంచి ఉంది. అది కంప్లీట్లీ ఫ్రీ మూవ్మెంట్ ఇన్సైడ్ వరకు అలౌ చేస్తాము. అన్ని క్యూ లైన్స్లో ఎమర్జెన్సీ గేట్ యాక్సెస్ కూడా ఇస్తున్నాము. ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఇమీడియట్గా ఎమర్జెన్సీ గేట్ నుంచి if somebody is not feeling well, లేదంటే ఏదైనా medical emergency or anything else అట్లాంటిది ఏమైనా ఉన్నా, లేదా మేమైనా ఏమైనా ఎమర్జెన్సీలో ఎవాక్యుయేట్ చేయాలన్నా ఎవ్రీ ఫ్యూ మీటర్స్కి we'll be having a emergency gate which will be manned properly so that ఇమీడియట్గా యాక్సెస్ అయ్యి వాళ్ళని బయటకు తీస్తానికి ఉంటుంది. ప్రాపర్ మెడికల్, ఫైర్ ఇవన్నీ అరేంజ్మెంట్స్ కూడా ఇన్ ప్లేస్ ఉన్నాయి. Medical camps also we're installing. ఒక ఫైవ్ లొకేషన్స్లో medical camp along with proper this ambulances which will ఏదైనా ఇష్యూ అయితే ఇమీడియట్గా తీసుకొని వెళ్తానికి. And fire arrangements are also in place inside the temple, outside the temple as well. So very soon, uh, in two days, we're holding this uh, camp also for all our staff, immediate uh, staff కి కూడా పెడుతున్నాము for C P R training and in case of any fire how to respond, stampede అయినప్పుడు కూడా ఎట్లా రెస్పాండ్ అవ్వాలా, ఇట్లాంటి ఇష్యూస్ గురించి, ఎమర్జెన్సీ రెస్పాన్స్ గురించి కూడా on, on Saturday we will be holding a camp for our staff members. It will be displayed prominently at the entrance areas. So ఏదైనా సీనియర్ సిటిజన్ ఉంటే who we can immediately take them in golf cart and then మళ్ళీ వాపస్ రిటర్న్ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తాం. ఫలహార బండి రిలేటెడ్ అంటే we'll hold another meeting with the organizers అండి. On Saturday we're planning. Basically last year we had initiated this registration of Falahara Bandi. This time we want to implement it better. This is for the benefit of organizers also. ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి వస్తుంది ఫలహార బండి అని ముందే తెలిస్తే మేము దానికి రూట్ అంతా క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి ప్రాపర్ బందోబస్తు ఇస్తూ ఎవరికి ఏది ఇష్యూ రాకుండా చూసుకునేట్టు we can manage. అదే మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని తెలియకుండా సడన్గా ఒక హ్యూజ్ ప్రొసెషన్ వస్తే it will be difficult to manage the crowd. So last year also we had started it. This time also we will implement it more effectively. All the ఫలహార బండి ఆర్గనైజర్స్కి మా రిక్వెస్ట్ ఇదే, ప్లీజ్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కన్సర్న్డ్ లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అది మా జోన్ నుంచి ఉండొచ్చు, లేదంటే బయట ఈ జోన్ అన్నా సెంట్రల్ జోన్ అన్నా వేరే జోన్ నుంచి అయినా మీరు వస్తున్నారన్నా ఆ ఇన్ఫర్మేషన్ ముందే ఇస్తే that this is మా మా బండి ఇది, దాంతో పాటు ఇంతమంది వస్తాము అని ఇట్లానే మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే we will plan the route effectively and give the bandobast both for thirteenth as well as fourteenth night. Uh, we are putting our preparations in place that uh, all the Falara Bandi uh, procession should move smoothly.